ఇగో మా చెట్టుకు ఒక నాలుగు వంకాయలు దొరికినాయి అయితే. హలో ఫ్రెండ్స్, ఈ చెట్టుకు ఎన్నో దొరకలేదు, ఒక నాలుగే దొరికినాయి వంకాయలు. చూడండి పిందెలు ఉన్నాయి. ఈ నాలుగిటిని మా అమ్మమ్మకు కూర చేసుకోమని ఇత్తా, చేసుకుంటుందో చేసుకోదో చూద్దాం. అమ్మమ్మ ఇగో కూర గంజేస్తానువా? ఇగో మా చెట్టుకు ఒక నాలుగు వంకాయలు దొరికినాయి అయితే. చేసుకుంటావా కూర? ఒక్కదాని వేనాయి సరిపోతాయి. గంజి గంజా? ఈ గంజి తాగుతావా ఎట్లా?
తోటలే కావాలి.
స్టోర్ బియ్యమా? మస్తు గల్లానైతానే.
వంకాయ కూర చేస్తే అయిపోతుంది.
కూర ఇయ్యాల, కుదిరి ఇయ్యాలి మరి.
ఏమో ఏమైందో కుదిద్దాం కానీ మరి.
నూనె మంచి నూనె కాబట్టి ఈసారి మంచిగా ఉంటుంది అనుకుంటా. ఒక్కొక్కటి మరి గిలా అంటాం.
చాలా
సరిపోతే ఒక్కదానివేనా? ఇక ఒక్కదానివే కదా అని నాలుగు వెళ్ళిన మొదలు కోసుకొని వచ్చిన.
కడిగేటి పోసి కడిగేటి. సరిపోవచ్చు మొదలు కొడవలి తెగలి.
మూడు కొడవల కూర మంచిగా ఉంటుంది, ముదిరినా ముదరకున్నా మంచిగా ఉంటుంది.
ఇక ఎట్లా ఉన్నా చూడే బాచి. మీరే కూర మీరేం చేస్తారు?
మేము ఏమో మరి పప్పు చేద్దాం అనుకుంటాను, మరి ఏం చేస్తుందో.